శ్రీ విష్ణు రూపాయ నమస్శివాయ ఏ ఆళ్ళవారి కథ మనం వింటే శ్రీ మహావిష్ణువు పొంగిపోతాడో ఆయనే పెరియాళ్ళవారు గారు ఆళ్వారులో ఆరవైన ఆయన గరుద్మంతుడి అంశతో జన్మించారు ఆయనకి స్వామిని సేవించడం తప్ప ఇంకేమీ తెలియదు శ్రీవిల్లి పుత్తూరు అని వైష్ణవులకి అతి పవిత్ర క్షేత్రం ఉంది శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో విసుగు పుడితే ఆ క్షేత్రానికి వచ్చి ఉంటారు అని చెప్తారు సాహిత్యంలో మధురై పక్కనే ఉంది అక్కడ స్వామి కోసం తులసి తోట పెంచి ఆ తోట పక్కనే ఉన్న వటపత్ర ఆలయంలో సమర్పించి కైంకర్యం చేసుకుంటూ ఉండేవారు ఆయన శ్రీ మహావిష్ణువు ఆయనతో స్నేహితులాగా మాట్లాడేవారు ఆ విగ్రహంలోంచి ఆయన చాలా వృద్ధులైపోయారు పాపం చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమిటో ఈయన వెర్రి ఒక్క అక్షరం చదువుకోలేదు ఒక్క రూపాయి సంపాదించలేదు అని ఆయన మీద జాలి పడేవారు అది శ్రీ మహావిష్ణువుకి నచ్చలేదు భగవంతుడు తలుచుకోవాలి కాని విద్య ఎంతసేపు ఆ కాలంలో మధుర రాజు వల్లభ దేవుడికి మోక్షం కావాలి అనే కుతూహలం కలిగింది అయితే నేను ఏ దేవుణ్ణి పూజించాలి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఆయన ఏం చేశాడు ఒక విశాలమైన మైదానంలో గడకర్ర పాతించి దానిపైన లక్ష బంగారు కాసులున్న మూటని కట్టాడు ఏ భక్తుడు తన దైవనామే అని నిరూపిస్తాడో ఈ మూట వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర పడుతుంది వాళ్లే గొప్ప దైవము అని రాజు పరీక్ష పెట్టాడు అప్పుడు వటపత్ర సాయి ఈయనతో విష్ణుచిత్తా నేనే పరతత్వం నిరూపించి ఆ ధనాన్ని తీసుకురాని విష్ణుమూర్తి చెప్పాడు చెప్తే స్వామి నీ గుడి ఊడవడమో తులసిమాల కట్టడమో ఇవి నేను చేయగలను గాని ఇలాంటి పనులు నా వల్ల కాదు స్వామి అంటే ఏం పర్వాలేదు నాయన నువ్వు వెళ్లి నిలబడు నేను చూసుకుంటానని విష్ణువు శంఖాన్ని ఆయన నోటికి తాకించి పంపించారు అంతే వేదాలు ఉపనిషత్తులు అవన్నీ గంగా ప్రవాహంలా వచ్చి ఆయన వెళ్ళి అందరినీ ఓడించేసరికి ఆ మూట వెళ్ళి ఆయన కాలు దగ్గర పడింది రాజు పొంగిపోయి ఎక్కించి స్వయంగా చామరం వీస్తూ ఊరెరిగిస్తే భక్తునికి జరిగిన సన్మానాన్ని చూడటానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆకాశ మార్గంలో దిగొచ్చారు అప్పుడు ఆయన స్వామి ఇంతమంది జనాల్లోకి నువ్వు సశరీరంగా వచ్చేసేవా నీ మనోహరమైన రూపానికి దృష్టి తగులుతుంది స్వామి అని చెప్పి మంగళా శాసనం చేశారు అదే పళ్ళాండు పళ్ళాండు పళ్ళాయిరత్తాండు అని వైష్ణవులందరూ చదువుతూ ఉంటారు స్వామికి దృష్టి తీసే మంగళాశాసనం వద్దని తిరుపళ్ళు అంటారు ఆ తర్వాత ధనమంతా స్వామి ఆలయానికి సమర్పించి పళ్ళి ఆయన సామాన్యంగా బుట్ట తీసుకుని తులసి తోటలోకి వెళ్ళిపోయారు శ్రీ మహావిష్ణువుని కొడుకుగా తనని తండ్రిగా భావించి నాలుగు వందల యాభై పాశురాలు తిరుమల అని అది చెప్పారు ఆయన స్వామికి ఆశ్చర్య వేసిన ఏం భక్తిరా ఏమి త్యాగన్ డబ్బులు ఇచ్చేస్తే వదిలేస్తాడు తన సర్వస్వాన్ని నాకే సమర్పించుకుంటాడు ఏమి ఇయగల్ని భక్తుడికి నన్ను నేనే సమర్పించుకోవాలేమో అని ఎవరికి ఇవ్వని అదృష్టాన్ని భక్తుడికి ఇచ్చారు స్వామి ఏం జరిగిందండి అంటే తరువాతి వీడియోలో తరువాతి ఆళ్ళవారు గురించి చెప్పినప్పుడు చెప్తా అద్భుతమైన కథది శ్రీమాత్రేన